Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మేము ముందు రావడం జరిగింది అనమాట అండి. డిఎస్సికి సంబంధించినటువంటి రేపటి దినమందు రిజల్ట్ అనేటువంటి విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో చాలామంది ఆస్పిరెంట్స్లో ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, ఒక్క ఒక్క ఒక్కరే రెండు లేదా అంతకంటే ఎక్కువ పోస్టులకు కనుక సెలెక్ట్ అయినట్లయితే కనుక వారికి ఏ పోస్ట్ అనేటువంటిది ఇస్తారు, మిగతా పోస్ట్ని బ్యాక్లాగ్ పోస్ట్ కింద ఇస్తారా అనేటువంటి డౌట్ చాలా మందిలో ఉందన్నమాట. అలాగనే అసలు ఫస్ట్ ఎవరిని పికప్ చేస్తారు సెలెక్టెడ్ క్యాండిడేట్స్ కింద అపాయింట్మెంట్స్ అనేటువంటిది ఎవరికి ఇస్తారు అనేటువంటిది కూడా చాలా మందికి డౌట్ రావడం జరిగింది అనమాట అండి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించినటువంటి నివృత్తి అనేటువంటిది మీకు తీసుకురావడం జరిగింది అనమాట అండి. వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి అంటే ఒకరికి రెండు పోస్టులు అనేటువంటిది రావు అని చెప్పేసి ఇందులో మనకి పూర్తిగా డిక్లేర్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట. దీనికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి సాఫ్ట్వేర్ను కూడా వారు ఇంప్లిమెంట్ చేసినట్లుగా ఇందులో మనకు మెన్షన్ చేయడం జరిగింది అనమాట అండి. ఫస్ట్ చూసుకున్నట్లయితే కనుక స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే ఎస్ఏ ఎవరైతే ఉంటారో, స్కూల్ అసిస్టెంట్స్ ఎవరైతే ఉంటారో ఫస్ట్ ఎస్ఏ విభాగంలో వన్ is to one నిష్పత్తిలో జాబితా అనేటువంటిది విడుదల చేస్తారనమాట. ఫస్ట్ వచ్చేటువంటి డిఎస్సి రిజల్ట్స్లో చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే స్కూల్ అసిస్టెంట్స్కి అప్లై చేసుకున్నారో వాళ్ళకి వన్ is to one నిష్పత్తిలో ఫస్ట్ జాబితా అనేటువంటిది విడుదల చేస్తారు. దాని తర్వాత చూసుకున్నట్లయితే కనుక ఎస్జిటి ఎస్జిటికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది నెక్స్ట్ ఇస్తున్నట్లుగా ఇందులో మనకి మెన్షన్ చేయడం జరిగింది అనమాట. ఫస్ట్ చూసుకున్నట్లయితే కనుక స్కూల్ అసిస్టెంట్, నెక్స్ట్ ఎస్జిటి పోస్టులు అనేటువంటిది ఇస్తున్నట్లుగా ఇందులో మనకి మెన్షన్ చేయడం జరిగింది అనమాట అండి. డిఎస్సిలో చూసుకున్నట్లయితే కనుక అభ్యర్థులు స్కూల్ అసిస్టెంట్ అలాగనే ఎవరైతే సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టుల్లో ఏదో ఒకదానికే ఎంపిక అయ్యేలాగా పాఠశాల విద్యాశాఖ చర్యలు అనేటువంటిది చేపట్టడం జరిగిందనమాట అండి. ఇటీవల డిఎస్సి ఫలితాలు వెల్లడి కాగా వందల మంది అభ్యర్థులు రెండు మూడు పోస్టులకు ఎంపిక అవుతున్నటువంటి పరిస్థితి అనేటువంటిది నెలకొల్పున్నటువంటి నేపథ్యంలో వారు ఏదైనా కానీ ఒక పోస్టుకు కానీ మాత్రమే ఏదైనా ఒక దాంట్లో చేరితే మళ్ళీ వందల పోస్టులు ఖాళీగా ఉంటాయి. కాబట్టి ఈ పరిస్థితిని నివారించేందుకు ఫస్ట్ చూసుకున్నట్లయితే కనుక డిఎస్సి వారు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ ఎస్ఏ విభాగంలో అంటే స్కూల్ అసిస్టెంట్ విభాగంలో చూసుకున్నట్లయితే కనుక వన్ is to one నిష్పత్తిలో జాబితా అనేటువంటిది ఫస్ట్ విడుదల చేస్తారనమాట. విడుదల చేస్తారని చెప్పేసి విద్యాశాఖ అధికారులు తెలపడం జరిగింది అనమాట అండి. ఆ తర్వాత చూసుకున్నట్లయితే సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఎస్జిటి ఎవరైతే ఉన్నారో ఎస్జిటి వారిని ఎంపిక చేస్తామని చెప్పేసి నెక్స్ట్ అంటే ఫస్ట్ ఎస్ఏ తర్వాత ఎస్జిటి వారిని విడుదల చేస్తారని చెప్పి తెలపడం జరిగింది అనమాట. మొదటి జాబితాలో ఉన్న వారు ఎవరైనా రెండో దానిలో ఒకవేళ ఉంటే కనుక ఆ పేరును తొలగించి అతని తర్వాత అంటే ఎవరైతే సెలెక్ట్ అవుతారో దాని అతని తర్వాత ఉన్నటువంటి ర్యాంక్ హోల్డర్ ఎవరైతే ఉన్నారో వారికి ఈ అపాయింట్మెంట్ అనేటువంటిది ఇచ్చే రకంగా వారు ఒక సాఫ్ట్వేర్ అనేటువంటి సిద్ధం చేస్తున్నట్లుగా కూడా ఇందులో మనకి మెన్షన్ చేయడం జరిగింది అనమాట. సో ఒకవేళ ఎస్ఏకి సెలెక్ట్ అయిన వాళ్ళు ఎస్జిటికి ఒకవేళ సెలెక్ట్ అయినట్లయితే కనుక ఈ రెండు పోస్టుల్లో ఏ పోస్టుకు వారు తీసుకోవాలనేటువంటిది వారి యొక్క ఆప్షన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఫస్ట్ అయితే ఎస్ఏ ఇస్తారు, తర్వాత దాని తర్వాత ఎస్జిటి ఇస్తారు. ఒకవేళ ఎస్జిటిలో కూడా ఎస్ఏలో వచ్చినటువంటి వారి పేరు ఉన్నట్లయితే కనుక వారి వారి వారిని ఈ రెండిట్లో ఏదైనా ఒకటి మీరు సెలెక్ట్ చేసుకోమని చెప్తారు. వారు ఏది సెలెక్ట్ చేసుకుంటారో దాని తర్వాత అది ఎందులో ఖాళీ మిగిలినా కానీ అతని తర్వాత ఉన్నటువంటి ర్యాంక్ హోల్డర్కి ఆ పోస్ట్ అనేటువంటిది ఇస్తున్నట్టుగా ఈ ప్రకారం సాఫ్ట్వేర్ అనేటువంటిది కూడా సిద్ధం చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. హోప్ మీకు ఇది క్లియర్ అయినట్లు క్లియర్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. మీకు ఏదైతే డౌట్ ఏదైతే ఉందో ఈ డౌట్ మీకు దీని ద్వారా క్లియర్ అయిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. ఉదాహరణకు ఎగ్జాంపుల్ చూసినట్లయితే కనుక సిద్దిపేట జిల్లాలో నలభై మూడు మంది అభ్యర్థులు రెండు లేదా మూడు పోస్టులకు ఎంపికయ్యే జాబితాలో ఒకవేళ ఉన్నారంటే వారికి డిఈఓ కార్యాలయం నుంచి, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ నుంచి, సిబ్బంది నుంచి ముందుగానే ఫోన్ చేసి ఏ పోస్ట్ కావాలో డిక్లరేషన్ తీసుకుంటారనమాట. వారికి ఎస్ఏ కావాలా, ఎస్జిటి కావాలా, ఇంకా ఏ పోస్ట్ కావాలనేటువంటి ఫస్ట్ డిక్లరేషన్ తీసుకుంటారు. ఆ డిక్లరేషన్ తీసుకున్న తర్వాతనే మీకు ఆల్రెడీ ఇందాక కూడా నేను మెన్షన్ చేయడం జరిగింది. ఒక అతను ఎస్ఏ అదే రకంగా ఎస్జిటి రెండిట్లో కనుక ఒకవేళ అతనికి ఉన్నట్లయితే కనుక అతను అతను ఏ ఏ పోస్ట్ తీసుకుంటారనేటువంటిది అతన్ని అడిగిన తర్వాత మిగతా దాంట్లో అతని తర్వాత వచ్చినటువంటి ర్యాంక్ హోల్డర్కి ఆ పోస్ట్ ఇస్తారని చెప్పేసి మీకు తెలపడం జరిగిందని కదండి. దీన్నే డిక్లరేషన్ అంటారనమాట. ఆ పర్సన్ నుంచి డిక్లరేషన్ తీసుకున్న తర్వాత మిగతా వారికి ఎవరైతే అతని తర్వాత ర్యాంక్ హోల్డర్ ఎవరైతే ఉన్నారో వారికి ఆ పోస్టింగ్ అనేటువంటిది ఇస్తున్నట్లుగా తెలపడం జరిగిందనమాట. మొత్తం పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ ఖాళీలకు సంబంధించినటువంటి వన్ is to three నిష్పత్తిలో ధ్రువపత్రాల పరిశీలన అనేటువంటిది సరిత శనివారం అర్ధరాత్రి వరకు కొనసాగడం జరిగిందనమాట. మరోవైపు ఖాళీలు లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అలాగనే స్పెషల్ ఎడ్యుకేటర్ పోస్టులకు కూడా ఎస్ఈటి స్పెషల్ ఎడ్యుకేటర్ పోస్టులకు కూడా అన్ని జిల్లాల ధ్రువపత్రాల పరిశీలన చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి గారు ఒక ప్రకటనలో తెలపడం జరిగిందనమాట. తక్కువ సమయంలో టీచర్ల నియామక పత్రాలు ఇవ్వడం ఈ అభినందనీయమని చెప్పేసి కూడా సీఎం గారు తెలపడం జరిగిందనమాట అండి. సో దీన్ని బట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఒక అభ్యర్థి సే సపోజ్ ఒక మోహన్ అనే అభ్యర్థి ఎస్సీ అదే రకంగా ఎస్జిటి పోస్టులకు కనుక ఆయన సెలెక్ట్ అయినట్లయితే కనుక మనకి ఆ డిఈఓ ఆఫీస్ నుంచి మనకి ఫోన్ అనేటువంటిది వస్తుంది అనమాట. అభ్యర్థికి, కన్సల్టెంట్ అభ్యర్థికి ఫోన్ వస్తుంది. మీకు ఈ రెండు పోస్టులు మీరు ఏ పోస్ట్ తీసుకోవాలని అనుకుంటున్నారని చెప్పేసి ఫోన్ వస్తుంది అనమాట. అతను ఏ పోస్ట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాడో ఆ పోస్ట్ వాళ్ళు ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ అదే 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 పర్సన్ని ఇంకో దాంట్లో కూడా అతని పేరు ఉంటుంది కాబట్టి అతని తర్వాత ఉన్నటువంటి ర్యాంక్ హోల్డర్కి ఆ పోస్టింగ్ అనేటువంటిది ఇస్తున్నట్లుగా ఇందులో మనకు తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా ఇస్తున్నట్లుగా ఏ విధమైనటువంటి బ్యాక్లాగ్ పోస్టులు అనేటువంటిది లేకుండా చూస్తున్నట్లుగా మనకు తెలపడం జరిగింది అనమాట అండి. మొత్తం ఒక పదకొండు వేల అరవై రెండు పోస్టులు అనేటువంటిది ఇచ్చేటువంటి ప్రక్రియ చేస్తున్నట్లుగా కూడా మనకి ఇందులో మెన్షన్ చేయడం జరిగింది అనమాట అండి. మరి ప్రాముఖ్యంగా స్పెషల్ ఎడ్యుకే ఎడ్యుకేటర్ పోస్టులకు కూడా వీరు ధ్రువపత్రాలు అనేటువంటి పరిశీలన చేస్తున్నటువంటి నేపథ్యంలో వారికి కూడా పోస్టులు వచ్చేటువంటి ఛాన్సులు ఉన్నాయని చెప్పేసి ఇందులో మనకు మెన్షన్ చేయడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. మీ యొక్క డౌట్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్తో కూడినటువంటి video. Thanks for watching the video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ అని క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ ఎవరైతే డిఎస్సికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగిందో వారందరికీ ఈ వీడియో షేర్ చేయండి. తద్వారా వారికి ఒక ఒక పర్సెప్షన్ అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట అండి. Thanks for watching the video. Have a nice day. Bye.